కూరగాయ తోటలు రైతులు అమ్మేవారైనా సరే, కొనే వ్యాపారస్తులైనా సరే, ఎవరైనా నా ఫోన్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఫోన్ చేయండి. మీకు ఎవరిదైనా ఫోన్ నెంబర్లు ఇస్తుంటాను. ఏ రైతు అయినా సరే మీ తోటలకి ఒక 20, 30, 40 కిలోమీటర్ల దూరంలో అక్కడ మార్కెట్ వాళ్ళ ఫోన్ నెంబర్లు ఎవరైనా సరే ఇస్తాను. మీకు ఏ మార్కెట్లో అయితే రేట్ ఎక్కువ ఉంటుందో అక్కడ అమ్ముకోవచ్చు. ఏ రైతైనా సరే అన్ని కూరగాయలు మీ దగ్గరకు వచ్చి కొనుక్కుంటారు వాళ్ళు, కొనేవారు ఎవరైనా సరే. అలాగే కొనేవారు ఎవరైనా సరే ఫోన్ చేయండి. అన్ని రకాల కూరగాయలు రైతులు, ఏ రైతు ఫోన్ నెంబర్ కావాలన్నా నేను ఫోన్ నెంబర్ ఇస్తాను. మీరు కూడా రైతు దగ్గరికి వెళ్ళి కూరగాయలు చూసి కొనుక్కోవచ్చు. చీమకుర్తి దగ్గర అండి దొండకాయ ఉంది, బెండకాయ ఉంది, ఉల్లిపాయ ఉంది, కాకరకాయ ఉంది, సొరకాయ ఉంది. ఈ రైతుల దగ్గర ఈ 4 రకాల కూరగాయలు ఉన్నాయి. ఎవరైనా ఏరియా వాళ్ళు ఫోన్ చేయండి.